కడగబడిన పాపులు ఎవరు చెప్పండి? యేసు రక్తములో కడగబడిన పాపులు. మన కొరకు ప్రియులరా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఆ కల్వరి శిలువలో యేసు ప్రభువారు తన విలువైన రక్తాన్ని, ఆరున్నర లీటర్ల రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చి మనల్ని యేసు రక్తములో కడిగించబడిన పాపులుగా మనం ఉన్నాం. చాలా మంది ఆ రక్తాన్ని ఆశ్రయించగా ఆ రక్తంలో కడబడక లోకంలో పాపాత్ములై తిరుగుతున్నారు. వారికి ఇప్పుడు అర్థం కాదండి. మనం ఎన్ని చెప్పినా ఇప్పుడు చెప్తే వినేవారు ఎవరు లేరు. వాళ్ళకి అర్థమయ్యే రోజు దేవుడు ఒక రోజు ఇస్తాడు. ఆ రోజులు పక్కనెట్టు, నీవు మాత్రం ఎలాగున్నావు ఈ రోజున? దేవునికి స్తోత్రం. ఈ పదకొండు నెలలు కాపాడి పన్నెండు నెలల మొదటి తారీఖు వచ్చిన నీవు ఎంత అదృష్టవంతురాలు తెలుసా? ఒక సంవత్సరానికి పదమూడు సార్లు సంస్కారం తీసుకుంటాం మనం. ఒక్క నెల కూడా తప్పిపోకుండా తీసుకుంటే నువ్వు చాలా ధన్యుడువు, ధన్యురాలివే. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తే ఆయన రక్తం దగ్గరికి నిన్ను తోడుకొస్తున్నాడు. దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తే ఆయన శరీరం తినే అర్హత నీకు ఇస్తున్నాడు. అదే ఒకటే గుర్తుపెట్టుకో, ఆ మొదటి ఆదివారం నువ్వు తప్పిపోయావంటే, ఆ మొదటి ఆదివారం నువ్వు లేకుండా ఉండిపోయావంటే, ఆ మొదటి ఆదివారం పోయావంటే నీ ఎంత దరిద్రురాలు, నీ ఎంత దరిద్రుడు మరొకడు ఉండడని వాక్యాన్ని బట్టి దేవుడు నాతో నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. సో మన దేవుడు వెలుగైన దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడు? సో ఆయన దగ్గరకు వచ్చిన మనము కూడా వెలిగించబడాలా పరిశుద్ధత.